హాయ్ అండి, welcome to Vasavi Vasudhaika Kutumbham. ఈరోజు అయితే పెసరపప్పు బూరెలు ఆర్డర్ ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. అంటే మామూలు బూరెలు కూడా ఒక ఐదు వందలు ఉన్నాయి, అవి కూడా చేస్తున్నాను కానీ అవి చూపించట్లేదు, ఇవి ఒకటే చూపిస్తున్నానండి. ఇదిగోండి మొత్తం ఇవన్నీ ఒక యాభై బూరెలు ఇవి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా అయితే పెసరపప్పు బూరెలకి నేను పప్పు నానబెట్టేసి కడిగేసి వేసానండి, గ్రైండర్ వేసాను. మిక్సీ పడితే బాగోదండి, గ్రైండర్లో అయితేనే బాగుంటుంది. నేను గ్రైండర్ వేసాను. ఇదిగోండి, ఈ లోపు నేను గిన్నెకి అయితే వాసన కట్టేసాను. ఇదిగోండి, ఒక గిన్నెకి వాసన కట్టేసాను. ఇది కలర్ అయితే పోదండి, చూసుకునే ఈ కలర్ క్లాత్ వేసాను. ఇది జాకెట్ ముక్క, కలర్ పోదు, అందుకని ఈ జాకెట్ ముక్క కట్టేసాను. పిండి ఇందులో వేసేద్దాం. ఇప్పుడు పిండి బాగా మెత్తగా నలిగిపోయింది. ఇందులో మీకు చిన్న పెసరు సాల్ట్ వేసాను, చాలా లిటిల్ పించ్. అది మీకు నేనైతే చూపించలేదు, ఎందుకంటే పెసరపప్పు బూరెలకి ఇలా చేసుకున్న దానికి కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి వేసాను. దీన్ని ఇలా క్లోజ్ చేసేద్దాం. ఇదిగోండి స్టవ్ వెలిగించేసాను. దీని మీద గిన్నె పెట్టేద్దాం. ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసాను. దీని మీద ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇలా ఒక బేషన్ అయితే పెట్టేశాను. కొంచెం మంట తగ్గించి పెట్టుకోవాలి.
ఇందాక ఇది ఆవిరి మీద పెట్టేశాను కదండి, ఇది గిన్నెలో వేసి పెట్టేశాను కదా, ఇది ఉడికిపోయింది. ఇంకా అది ఎంత తీసి చూపించి టైమ్స్ అయితే లేదు, అందుకని తీసేసాను, పళ్ళెంలో వేసాను. ఇది ఇప్పుడు బాగా చల్లారిపోయింది. ఈ బాగా చల్లారిపోయిన దాన్ని మనం మిక్సీ పట్టేసుకుంటే బాగా ఫైన్గా వచ్చేస్తుంది. లేకపోతే దీన్ని చేతితో చితపడం అంటే చాలా టైము పడుతుంది, చేతులు నొప్పి కూడానే. అందుకే ఇది చల్లారిపోయింది, బాగా చల్లారిపోయింది. బాగా చల్లారిపోయిందని మిక్సీలో వేసేస్తున్నాను. ఇదిగో ఇలా ముక్కలుగా తీసుకుంటే వచ్చేస్తుంది ఇలాగా. ఇదిగోండి మొత్తం మెత్తగానే ఇదిగో పౌడర్ కింద చేసాను, చూసారు కదా. దీనికైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, చిన్న ముక్కలు కట్ చేసాను. ఇది కూడా మిక్సీ పట్టేస్తున్నాను కొబ్బరికూరకి. దీనికి అర కేజీ పెసరపప్పు తీసుకున్నాను కదా, దీనికి మూడు సార్లు అండి. తవుడు పెసరపప్పు అయితే మూడు సార్లు తీసుకున్నాను. మూడు సార్లు అంటే ముప్పావు కేజీ పెసర ముప్పావు కేజీ పంచదార తీసుకున్నాను. అంటే తవుడు పెసరపప్పును ముప్పావు కేజీ పంచదార తీసుకున్నాను. పంచదార కూడా పెద్ద పలుకున్నదండి, ఎందుకంటే ఆవిరి మీద ఉడికించిన దానికైతే మనకి కొంచెం పంచదార ఎక్కువే తీసుకోవాలి. మామూలుగా శనగపప్పు పూర్ణానికైతే ఒక కేజీ శనగపప్పుకి కేజీ బెల్లం తీసుకుంటే సరిపోద్ది, కానీ దీనికి ఎక్స్ట్రా తీసుకోవాలి. అందుకే ఇంకొక పావు కేజీ ఎక్స్ట్రా తీసుకున్నాను. అర కేజీ పెసరపప్పు, ముప్పావు కేజీ పంచదార, ఒక కొబ్బరికాయ. ఇవి ఇప్పుడు పాకం పట్టేసుకుందాం. ఇదిగోండి వేసాను కదా కొబ్బరికూర, పంచదారలో కొబ్బరికూర వేసాను. కొంచెం ఈ నీళ్ళు కూడా పోసేస్తున్నాను. పోసేసి స్టవ్ మీద పెట్టేస్తాను.
ఇదిగోండి పంచదార కొబ్బరి వేసాను కదా, యాలక పొడి వేసేద్దాం ఇప్పుడు. ఇంకా యాలక పొడి ఒక స్పూన్ ఉంటుందండి, ఇది వేసాను. ఇది దగ్గరికి వచ్చేసింది కదా, ఇప్పుడు ఇది వేసేద్దాం, పెసరపిండి వేసేద్దాం. ఇదిగోండి కలిపేస్తున్నాను. ఇదిగోండి అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. ఇది పాకం వచ్చిన తర్వాత ఎంతో టైం పడుతుంది పూర్ణం, శనగపప్పు పూర్ణంలా కాదు, చాలా తొందరగా అయిపోతాయి. అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత ఉండలు చేసేద్దాం. ఇదిగోండి పూర్ణం పళ్ళెలో తీసి చల్లారి పెట్టేస్తున్నాను. దీన్ని చల్లారిపోయింది ఇది. దీన్ని ఇప్పుడు ఉండలు చేసేస్తున్నాను. మొత్తం అన్నీ ఉండలు చేసేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఉండలు అయితే చేసాను అన్నీ, ఇవి అయినాయి. పిండి కలిపేసుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించేసి నేను కళాయి పెట్టేశాను ఆల్రెడీ. ఈ లోపల నూనె కాగేటప్పటికి తోపిండి కలిపేసుకుందాం. ఇది పూర్ణం చేసిన గిన్నెలోనే కలిపేస్తున్నాను తోపు కూడానే. పంచదారనే సాల్ట్ వేసాను. వరిపిండి అయితే ఒక సాల్ట్కే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను పప్పు బియ్యం కలిపి తీసుకున్న రుబ్బిన పిండి ఉంది. ఇది కొంచెం ముందుగా నేను వాటర్ పోసి కలిపేద్దాం. ఇదిగోండి కలిపేసాను కదా, మరీ నీళ్ళు ఎక్కువ వేసేస్తే పలచన అయిపోద్ది. దీంట్లోకి ఇప్పుడు పప్పు బియ్యం కలిపిన పిండిని కలిపేద్దాం. ఇదిగో ఇది పప్పు బియ్యము కలిపి రుబ్బిన పిండిది. దీన్ని కొంచెం కొంచెం ఇందులో కలిపేసుకుందాం. పిండిని టైట్గానే కలుపుతున్నానండి ఇది, ఎందుకంటే తర్వాత మనం ఉత్తమైన పిండి కలుపుతాం, ఆ కలిపినప్పుడు లూజ్ అయిపోద్ది. మినప్పిండి లూజ్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా ముందు కలిపేసుకుని తర్వాత మినప్పిండి కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇంత టైట్గా ఉంది కదా, మీకు మినప్పిండి కలిపేటప్పటికి లూజ్ అయిపోద్ది, చూపిస్తాను. రుబ్బిన మినప్పిండి ఇది కలుపుతున్నాను ఇప్పుడు. ఇదిగోండి చూసారు కదా, పిండి ఇలా చూ లూజ్ అయిపోయింది కదా. పిండి బూర్ల పిండి ఎప్పుడు ఇలా కలుపుకోవాలండి, లూజ్గాని పలచగా కలిపామంటే బూర్లు అయితే తోకలు అయ్యి వచ్చేస్తాయి, చక్కగా రౌండ్గా బాల్స్లా వచ్చేస్తాయి బూర్లు. ఇప్పుడు వేసి చూపిస్తాను మీకు. నెక్స్ట్ నాకు ఆల్రెడీ ఇవాళ ఐదు వందల బూర్లు అయిపోయినాయి, హోటల్కి ఇచ్చేసాను. హోటల్స్ ఆర్డర్లు ఉంటాయండి ఎక్కువ నాకు, ఇవి పంపించేశాను. ఇవైతే రాత్రి లేటుగా చెప్పారు, పదిన్నరకి ఫోన్ చేసి చెప్పారు పెసరపప్పు బూర్లు కావాలని, దానివల్ల ఇవి లేట్ అయింది. ఇప్పుడు ఒంటి గంటకి ఇవ్వాలి ఇవి. ఇదిగోండి నూనె కాగిపోయింది. ఇంకా చూసారు కదా, ఎలా తీసుకోవాలి బూరి.
ఇదిగోండి వేసాను కదా. ఈ పెసరపప్పు బూరెలు చీదుతో అయినా భయం ఉండదండి. బూరెలు మామూలుగా అయితే శనగపప్పు బూరెలు బయటకు వచ్చేస్తుంది పూర్ణం, దీంతో ఆ భయం ఉండదు. ఎందుకంటే ఆవిరి మీద ఉడకబెట్టింది కదా, ఏం అవ్వదు. చూసారా చక్కగా వచ్చేసినాయి బాల్స్ లాగా.
నేను చెప్తాను.
ఇదిగోండి వేగిపోయినాయి కదా, తీసేస్తున్నాను ఇవి. ఇంకొక వాయి కూడా వేసాను. మొత్తం వాళ్ళకి ఇవ్వాల్సిన యాభై బూర్లు పెసరపప్పు బూరెలు అయితేనే కంప్లీట్ అయిపోయినాయి బూర్లు. ఇదిగోండి అన్నీ వేసాను, చూసారు కదా. మీకు గ్రైండర్లో పప్పు రుబ్బుకుంటే ఇలా ఉంటాయండి, మిక్సీలో అయితే మాత్రం బాగోవు. అంటే మనకు వీడియోలో చూపించినప్పుడు అయితే చూడడానికి బాగానే ఉంటాయేమో కానీ తినడానికి అయితే అస్సలు బాగోవు. ఇదిగోండి ఇంకా పెసరపప్పు బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనండి, thank you thank you for watching.